Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2006లో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే మమ్ముట్టి నటించినటువంటి Karutha Pakshikal. Now let's start our video. Open చేస్తే ఒక పెద్ద ఐ హాస్పిటల్ దగ్గరికి చాలా మంది పేషెంట్స్ వచ్చి ఐ ఆపరేషన్ చేయించుకోవడానికి రెడీ అవుతూ ఉంటారు. అక్కడికి మురుగన్ తన కూతురైనటువంటి కావ్యాని కూడా తీసుకువచ్చి తనకి ఆపరేషన్ చేయించాలి అని చూస్తూ ఉండగా అప్పుడే డాక్టర్ వచ్చి మురుగన్ని చూసి, నీ కూతురు కావ్యకి అన్ని టెస్టులు చేశాం, నీ కూతురికి ఇక్కడ ఆపరేషన్ చేసినంత మాత్రాన తనకి కంటి చూపు రాదు, తనకి ఎవరైనా కళ్ళు దానం చేస్తే మాత్రమే అప్పుడే తనకి కంటి చూపు వస్తుంది, దానికి దాదాపు 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది అని అంటాడు. ఆ మాటలు విన్న మురుగన్ ఒక్కసారిగా షాక్ అయ్యి, నేను ఐరన్ చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటాను సార్, డైలీ నాకు 250 నుంచి 300 వరకు వస్తుంటుంది, అలాంటిది నేను 2 లక్షలు ఎక్కడి నుంచి తీసుకురాగలను అని అంటాడు. దానికి ఆ డాక్టర్ మురుగన్ని చూసి, అయితే ఎవరైనా పెద్ద మనసున్న వాళ్ళు వాళ్ళ ఐస్ని దానం చేసినప్పుడు మాత్రమే నీ కూతురికి ఆపరేషన్ చేసి కంటి చూపుని తీసుకురాగలమని ఆ మురుగన్ని అక్కడి నుంచి పంపించేస్తారు. ఈ మురుగన్ నిజానికి చెన్నై నుంచి కేరళకి వచ్చి ఉంటాడు. తన వైఫ్ చనిపోయి ఉండడంతో అప్పటి నుంచి కూడా తన ముగ్గురు పిల్లల్ని తనే జాగ్రత్తగా పెంచి పోషిస్తూ ఉంటాడు. ఆ మురుగన్కి ఉన్న ముగ్గురు పిల్లల్లో ఒకరైనటువంటి కావ్యకి కంటి చూపు లేకపోవడంతో ఎలాగైనా తనకి ఆపరేషన్ చేయించాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ కావ్య ఫ్యామిలీ చెన్నై నుంచి ఇక్కడికి వచ్చి ఉండడంతో తనకి సినిమా యాక్టర్ విజయ్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఎప్పటికైనా నాకు కంటి ఆపరేషన్ అయిన తర్వాత ఆ విజయ్ని చూస్తాను అని అనుకుంటూ ఉంటుంది. మురుగన్ ప్రతిరోజు కూడా ఇంటింటి దగ్గర ఐరన్ చేస్తూ చాలా కష్టంగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఈ మురుగన్ తన ఫ్యామిలీతో కలిసి రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న ఒక స్లమ్ ఏరియాలో జీవిస్తూ ఉంటాడు. అలా మురుగన్ చాలా కష్టపడి తన ఫ్యామిలీని చూసుకుంటూ తను ఇంతకుముందు ఫ్యామిలీని గడపడం కోసం ఒకరి దగ్గర 10,000 అప్పు చేసి ఇప్పటికీ దానికి వడ్డీ కడుతూనే ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క మురుగన్ ఉంటున్న ఇంటికి ఆపోజిట్లోనే ఉంటున్నటువంటి పద్మప్రియ తను భిక్షాటన చేస్తూ ఉంటుంది. ఈ భిక్షాటన చేసే వాళ్ళందరికీ కూడా ఒక యూనియన్ ఉంటుంది. ఆ యూనియన్లో పిల్లల్ని అద్దెకి తీసుకుని వెళ్లి భిక్షాటన చేసి వచ్చిన దాంట్లో 25% యూనియన్కి కడుతూ ఉంటారు. ఈ పద్మప్రియకి ఒక ప్లస్ పాయింట్ ఏమిటి అంటే తను చాలా బాగా మాట్లాడుతూ అందరి దగ్గర కూడా భిక్షాటన చేస్తూ ఉంటుంది. ఆ పద్మప్రియ భిక్షాటన చేస్తున్నప్పటికీ తనను కూడా కొంతమంది కామాంధులు తప్పుడు దృష్టితో చూస్తూ ఉంటారు. అయినప్పటికీ పద్మప్రియ చాలా చాకచక్యంగా తన మాటలతో బురిడీ కొట్టిస్తూ తన పని తను చేసుకుంటూ ఉంటుంది. మరోపక్క మురుగన్ తన ఇద్దరు పిల్లల్ని స్కూల్కి పంపించి కావ్యాని మాత్రం తనతో పాటు ఎక్కడైతే తను ఐరన్ చేస్తాడో ఆ ప్లేస్కి తీసుకుని వెళుతూ ఉంటాడు. ఈ మురుగన్కి ఆపోజిట్లో ఉన్నటువంటి పద్మప్రియ భిక్షాటన అయిపోయిన తర్వాత సాయంత్రం ఇంటికి తిరిగి వస్తూ వస్తూ తల్లి లేని పిల్లలు అని మురుగన్ పిల్లల కోసం ఏదో ఒక స్నాక్స్ తీసుకుని వస్తూ ఉంటుంది. ఈ పద్మప్రియ మురుగన్ మీద కొంచెం అభిమానం పెంచుకుంటూ ఉంటుంది. అయితే ఆ మురుగన్ మాత్రం పద్మప్రియాని చూసి కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, ఏదో ఒక పని చేసుకోకుండా ఎందుకు భిక్షాటన చేస్తుంది అని కొంచెం తప్పుగా అనుకుంటూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ మురుగన్ ఆ ఏరియాలో ఉన్న ఒక పెద్ద ధనవంతుడైనటువంటి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ ఇంట్లో ఐరన్ చేస్తూ ఉంటాడు. ఆ ఇంట్లో స్వర్ణ అనే ఒక 40 సంవత్సరాల మహిళ ఉంటుంది. తనకి పెళ్ళయ్యి పిల్లలు పుట్టలేదు అని అత్తింట్లో వాళ్ళు తనని చాలా చిత్రహింసలు పెడుతూ ఉంటారు. తనని పెళ్లి చేసుకున్న హస్బెండ్ కూడా పిల్లలు పుట్టడం లేదు అని ఆ స్వర్ణాన్ని చాలా రోజు కొడుతూ ఉండి ఉంటాడు. అదే సమయంలో ఆ స్వర్ణకి ఏదో ఒక వ్యాధి వచ్చి ఉండడంతో డాక్టర్లకు కూడా ఈ వ్యాధి నయం అవ్వడం లేదు, తను మరికొన్ని రోజుల్లో చనిపోతుంది అని చెప్పి ఉంటారు. దాంతో ఆ స్వర్ణ లాస్ట్ రోజుల్లో అన్నా కొంచెం ప్రశాంతంగా ఉండాలి అని పుట్టింటికి వచ్చి అక్కడే సమయాన్ని గడుపుతూ ఉంటుంది. అదే సమయంలో స్వర్ణ అక్కడికి వచ్చి ఉన్నటువంటి కావ్యాన్ని చూసి నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటూ తనతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ సమయంలోనే మురుగన్ తన వైఫ్ ఎలా చనిపోయిందో చెప్పడం మొదలుపెట్టి, నా వైఫ్ కూడా మీలాగే ఏదో ఒక రోగం వచ్చింది, అప్పుడు తనకి డాక్టర్ల టెస్ట్ చేసి 3000 రూపాయలు ఖర్చు అవుతుందన్నారు, కానీ నా దగ్గర అంత డబ్బులు లేకపోవడంతో నేను నా భార్యని కోల్పోయాను అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. అది మొత్తం విన్నటువంటి స్వర్ణ వెంటనే లోపలికి వెళ్ళి ఒక వినాయకుడి విగ్రహం తీసుకువచ్చి కావ్యకిచ్చి, ఈ వినాయకుడిని నీ దగ్గరే ఉంచుకో, నీకెప్పుడైనా కష్టం వచ్చినప్పుడు ఈ వినాయకుడికి చెప్పు అని చెప్పి పంపిస్తుంది. మరోపక్క మురుగన్ ఇంటికి ఆపోజిట్లో ఉండేటటువంటి పద్మప్రియ ఇంటికి వచ్చి నిద్రపోతూ ఉండగా ఒకరు వచ్చి తన మీద అత్యాచారం చేసే ప్రయత్నం చేస్తారు. దాంతో ఆ పద్మప్రియకు ఉన్నటువంటి ప్లస్ పాయింట్ అయిన తన వాయిస్ సహాయంతో గట్టి గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ పద్మప్రియని అత్యాచారం చేయడానికి వచ్చిన వ్యక్తి భయపడి అక్కడి నుంచి పారిపోతాడు. ఒకరోజు సాయంత్రం మురుగన్ పని ముగించుకుని ఇంటికి వెళుతూ ఉండగా అప్పుడే ఒక రౌడీ గ్యాంగ్ వచ్చి ఒక వ్యక్తిని అతి కిరాతకంగా చంపి అతని మీద పెట్రోల్ పోసి కాల్చి చంపేస్తారు. అయితే ఆ రౌడీ గ్యాంగ్ ఒక వ్యక్తిని చంపారు అని చెప్పాం కదా, ఆ చంపిన వ్యక్తిని ఈ మురుగన్ బండి మీద వేసి కాల్చేసి వెళ్ళిపోతారు. దాంతో ఈ మురుగన్కి జీవనాధారమైనటువంటి ఆ బండి కూడా కాలిపోతుంది. ఆ విషయం తెలుసుకున్న మురుగన్ చాలా బాధపడి ఏడుస్తూ ఉంటాడు. ఆ వెంటనే మురుగన్ పోలీసులు ఏమైనా హెల్ప్ చేస్తారేమో అని పోలీసుల దగ్గరికి వెళ్ళగా వాళ్ళేమీ తనకి హెల్ప్ చేయరు. దాంతో మురుగన్ తనే స్వయంగా ఒక పాత సామాన్ల కొట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక ఓల్డ్ ఐరన్ బాక్స్ ని తీసుకుని తను రెగ్యులర్ గా ఎక్కడైతే ఐరన్ చేస్తూ ఉంటాడో ఆ ఇంటి దగ్గరికి ఐరన్ చేయడానికి వెళ్తాడు. అక్కడ ఉన్న ఇంటి ఓనర్ ఈ మురుగన్ని చూసి, నువ్వు 2 రోజుల నుంచి ఇక్కడికి రావడం లేదు కదా, వేరే వాళ్ళని ఇక్కడ పనిలో పెట్టుకున్నాం, నువ్వు ఇక మీదట ఇక్కడికి రావద్దు అని అంటారు. మరోపక్క మురుగన్ పనిలోకి వెళ్లి 2 రోజులు అయి ఉండడంతో ఇంట్లో తినడానికి కూడా ఏమీ లేకపోవడంతో మురుగన్ పిల్లలు ఆకలితో చాలా బాధపడుతూ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి జామ చెట్టుకి జామకాయ కోసుకుని తిని వాటర్ తాగి పడుకుని ఉంటారు. ఈ మురుగన్ పడుతున్నటువంటి బాధల్ని చూసినటువంటి పక్కింటి వాళ్ళు భోజనం తీసుకుని రాగా మురుగన్ మాత్రం ఆ భోజనం తినడానికి ఇష్టపడడు. ఎందుకంటే ఏదైనా సరే మనం కష్టపడి సంపాదించిందే మనం తినాలి తప్ప పక్కన వాడి దగ్గర మనం ఎప్పుడూ అడుక్కోకూడదు అనే ఒక పట్టుదలతో జీవిస్తూ ఉంటాడు. మురుగన్ ఆ తర్వాత రోజు మనం ఖాళీగా ఉంటే ఏమొస్తుంది, మనం ఇంతకు ముందు కూలీ పనికి వెళ్లే వాళ్ళం కదా, అదే పనికి వెళదామని అక్కడికి వెళ్తాడు. అక్కడ మురుగన్కి వాళ్ళు 70 రూపాయలు మాత్రమే రోజుకి ఇస్తూ ఉంటారు. అయినా మురుగన్ ఖాళీగా ఉంటే ఏమొస్తుంది, ఈ 70 రూపాయలతో పిల్లలకి ఏదో ఒకటి కొనివ్వచ్చు అని ఆ పనికి వెళ్లడం మొదలు పెడతాడు. ఆ సమయంలో మురుగన్ కష్టాన్ని చూసినటువంటి పద్మప్రియ ఇంట్లో ఉన్నటువంటి కళ్ళు కనిపించినటువంటి కావ్యాన్ని తనతో పాటు భిక్షాటనకి తీసుకుని వెళ్లి కళ్ళు కనిపించని పాప అంటూ తన మాయ మాటలతో అక్కడ భిక్షాటన చేస్తుంది. ఆ రోజు పద్మప్రియకి ఒక 300 రూపాయలు రావడంతో ఆ 300 రూపాయలతో పిల్లలు తినడం కోసం చికెన్, ఫిష్ అలాగే చాలా స్నాక్స్ తీసుకుని వచ్చి వాటిని తినడానికి రెడీగా ఉంటారు. మరోపక్క మురుగన్ కూలీ పనికి వెళ్లి కష్టపడి సంపాదించినటువంటి 70 రూపాయలు తీసుకువచ్చి రైసు ఇంకా కూరగాయలు తీసుకుని ఇంటికి వస్తూ ఉంటాడు. ఆ సమయంలోనే మురుగన్ కి పద్మప్రియ తన కూతురు కావ్యాన్ని భిక్షాటన చేయడానికి తీసుకుని వెళ్ళింది అని తెలిసి తను చాలా కోపంగా ఇంటికి వచ్చి పద్మప్రియాని ఇంటి నుంచి బయటికి తీసుకువచ్చి తనను కొట్టబోతాడు. కానీ ఆడవాళ్ళని కొట్టకూడదు అని తనని ఏమీ అనకుండా అక్కడి నుంచి పక్కకి వెళ్లి కూర్చుని, కళ్ళు కనిపించిన పాప అంటే ఈ లోకంలో అందరికీ లోకు అయిపోయినట్టు ఉంది, నా కూతుర్ని తీసుకుని భిక్షాటనకి వెళతారా అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసినటువంటి మురుగన్ పిల్లలందరూ కూడా భిక్షాటన చేయడం తప్పు అని తెలుసుకుని ఆ భిక్షాటన చేసి తీసుకువచ్చిన వస్తువులన్నింటినీ, అదే చికెన్, ఎగ్స్ అలాగే తినుబండారాలన్నింటినీ కూడా తీసుకుని వెళ్లి డ్రైనేజీలో పడేస్తారు. ఇది మొత్తం దూరం నుంచి చూస్తున్నటువంటి పద్మప్రియ కూడా ఇక నుంచి నేను కూడా భిక్షాటన చేయకూడదు అని డిసైడ్ అవుతుంది. సరిగ్గా అదే సమయంలో సువర్ణ తన నాన్నని పిలిచి, కావ్య ఎందుకో చాలా రోజుల నుంచి మన ఇంటికి రావడం లేదు కదా, ఒకసారి నువ్వు వెళ్ళి ఆ కావ్యాన్ని ఇంటి దగ్గరికి తీసుకుని రా అంటుంది. దాంతో ఆ స్వర్ణ ఫాదర్ ఆటో తీసుకుని వెళ్ళి కావ్యాన్ని మరియు మురుగన్ని కూడా తన ఇంటికి తీసుకుని వస్తాడు. అప్పుడు ఆ స్వర్ణ కావ్యాన్ని చూసి మాట్లాడుతూ, కావ్య నీకు కళ్ళు లేవు కదా, ఒకవేళ నీకు కళ్ళు వస్తే మొదటిసారిగా ఎవరిని చూస్తావు అని అడుగుతుంది. దానికి కావ్య సమాధానం చెప్తూ, నాకు కళ్ళు వస్తే మొదటగా నేను మా నాన్ననే చూస్తాను అని అంటుంది. ఆ మాటలు విన్న స్వర్ణ, అవునా, సరే అయితే త్వరలోనే నువ్వు మీ నాన్నను చూడబోతున్నావు అని అంటుంది. ఆ మాటలు విన్న మురుగన్ మరియు ఆ కావ్య ఇద్దరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఆ సమయంలో స్వర్ణ మాట్లాడుతూ, నాకు వచ్చిన ఈ రోగం తగ్గదు, నేను ఎలాగో ఈ రోగం వల్ల మరికొన్ని రోజుల్లో చనిపోతున్నాను కదా, నా కళ్ళను నీకు దానం ఇవ్వాలనుకుంటున్నాను అని అంటుంది. అయితే అప్పటి వరకు కళ్ళు వస్తాయని ఆనందపడుతున్నటువంటి కావ్య మరియు మురుగన్, మీరు నిండు నూరేళ్లు కూడా చాలా ఆనందంగా జీవించాలి, మీరు అలా మాట్లాడకండి అని అంటూ ఉంటాడు. అయితే ఆ స్వర్ణ మాత్రం, నాకు వచ్చిన రోగం తగ్గేది కాదు, అయినా మీరు కొంచెం ప్రాక్టికల్ గా మాట్లాడండి, నేను నా ఇష్ట ప్రకారమే నా కళ్ళని ఈ కావ్యకి దానం చెయ్యాలనుకుంటున్నాను అని తన కళ్ళని కావ్యకి దానం చేస్తున్నట్లుగా పేపర్ మీద సైన్ చేస్తుంది. దాంతో ఇంటికి వచ్చినటువంటి మురుగన్ మరియు కావ్య కూడా ఆ స్వర్ణాన్ని తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత రోజు మురుగన్ పనిలోకి వెళ్ళగా అక్కడ పనిచేస్తున్న ఒక వ్యక్తి మురుగన్ని చూసి, ఈ ఊర్లో మురుగయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు, వాడు చాలా తాగుబోతు, వాడు ఎప్పుడూ కూడా తన దగ్గర ఉన్న బండి మీద ఐరన్ చేయడు, తన బండి ఖాళీగానే ఉంది, ఒకసారి నువ్వు వెళ్ళి ఆ మురుగయ్య వైఫ్ తో మాట్లాడి ఆ బండిని రెంట్కి తీసుకుని నువ్వు ఐరన్ చేసుకొని అంటాడు.
దాంతో మురుగన్ వెంటనే ఆ మురగయ్య వైఫ్ దగ్గరికి వెళ్ళి నాకు మీ దగ్గర ఉన్నటువంటి బండి రెంట్కి కావాలి అని అడగడంతో, సరే అలాగే నువ్వు ఆ బండిని తీసుకుని వెళ్ళు, కానీ రోజు ఈవినింగ్ నాకు 50 రూపాయలు రెంట్ ఇవ్వు అంటుంది. అది విన్నటువంటి మురగయ్య మాత్రం మురుగన్ని చూసి ఆ రెంట్ మాత్రం నాకే ఇవ్వాలి అని అంటాడు. మురగయ్య వైఫ్ మాత్రం మురుగన్ని చూసి అది తనకిస్తే అది కూడా తాగేస్తాడు, ఆ 50 రూపాయలు తీసుకువచ్చి నాకు ఇవ్వు అని అంటుంది. దాంతో మురుగన్ మురగయ్యని అలాగే తన వైఫ్ని చూసి నేను వచ్చే సమయానికి ఇంట్లో ఎవరు ఉంటే వాళ్ళకే 50 రూపాయలు ఇస్తాను అని చెప్పి బండి తీసుకుని వెళ్ళి అప్పటి నుంచి మళ్ళీ బట్టల్ని ఐరన్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఆ తర్వాత రోజు మురుగన్ ఆ స్వర్ణ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వర్క్ చేస్తూ ఉండగా స్వర్ణ మాత్రం కావ్య పాపతో మాట్లాడుతూ ఉంటుంది. కానీ కావ్య పాప మాత్రం చాలా డల్గా ఉండడంతో స్వర్ణ కావ్యాన్ని చూసి ఏమైంది అని అడుగుతుంది. దానికి కావ్య సమాధానం చెప్తూ, మీరు చనిపోతేనే నాకు కళ్ళు వస్తాయి అంటే నాకు అలాంటి కళ్ళు వద్దు మేడం, మీరు ఆనందంగా నిండు నూరేళ్లు బ్రతికి ఉండాలి అని అంటుంది. ఆ మాటలు విన్న స్వర్ణ కావ్యాన్ని చూసి ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద మనసు ఎలా వచ్చింది అని ఆశ్చర్యంగా కావ్యానే చూస్తూ ఉంటుంది. అదే సమయంలో మురుగన్ అక్కడికి వచ్చి స్వర్ణాన్ని చూసి, మేడం మా ఊర్లో ఒక కులదైవం ఉంది, మీరు అక్కడికి వచ్చి పూజ చేస్తే ఖచ్చితంగా మీకు మీ రోగం నయమైపోతుంది అని అంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ స్వర్ణ మరియు తన హస్బెండ్ ఒక హాస్పిటల్ దగ్గరికి ట్రీట్మెంట్ చేసుకోవడానికి వెళ్ళగా ఆ సమయంలో స్వర్ణ అక్కడ ఉన్నటువంటి డాక్టర్ని చూసి, నేను ఎలాగా కొన్ని రోజుల్లో చనిపోబోతున్నాను కదా, నా కళ్ళని ఆ కావ్య పాపకు పెట్టండి అని అక్కడ ఒక డాక్యుమెంట్ మీద సైన్ చేస్తుంది. ఇదంతా చూస్తున్నటువంటి ఆ స్వర్ణ హస్బెండ్ చాలా కోపంగా అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ మురుగన్ ఆ స్వర్ణాన్ని కలవడానికి వెళ్ళగా అక్కడ ఉన్నటువంటి స్వర్ణ హస్బెండ్ మురుగన్ని చూసి, ఎందుకురా పొద్దు పొద్దున్నే ఇంటికి వచ్చావు, నా వైఫ్ చనిపోయిందో లేదో చూడడం కోసం వచ్చావా అన్నట్లుగా మాట్లాడతాడు. అయినా మురుగన్ అవేమీ పట్టించుకోకుండా స్వర్ణ దగ్గరికి వెళ్ళి, మేడం నా మాట ఒకసారి వినండి, మీరు మా సొంత ఊర్లో ఉన్నటువంటి మా కులదైవం దగ్గరకు వచ్చి పూజ చెయ్యండి, మీ రోగం అంతా కూడా నయం అవుతుంది అని అంటాడు. దాంతో ఆ తర్వాత రోజు అందరూ కలిసి ఆ మురుగన్ సొంత ఊరు దగ్గరికి బయలుదేరి వెళ్తారు. మురుగన్కి తన సొంత ఊర్లో ఒక చిన్న ఇల్లు అలాగే కొంత పొలం కూడా ఉంటుంది. ఆ ఊర్లో మురుగన్కి వాళ్ళ అమ్మ కూడా ఉంటుంది. స్వర్ణాని వాళ్ళ అమ్మకి పరిచయం చేసి వెంటనే స్వర్ణాని వాళ్ళ ఊర్లో ఉన్న గుహలో ఉన్న కులదైవం దగ్గరకు తీసుకుని వెళ్లి పూజలు చేయించి తీసుకుని వెళ్తాడు. ఫ్రెండ్స్, మీరు గమనించారా, సాధారణంగా ఆ వ్యక్తి చనిపోతే తన కూతురికి కళ్ళు వస్తాయి అని ఎవరైనా సంతోషపడుతూ ఉంటారు. కానీ ఆ మురుగన్ మాత్రం అలా సంతోషపడకుండా ఇలాంటి మంచి మనుషులు కలకాలం బ్రతికి ఉండాలి అని ఆ స్వర్ణాన్ని తన ఊర్లో ఉన్న కులదైవం దగ్గరికి తీసుకుని వెళ్లి పూజ చేపించి మరీ ఇంటికి తీసుకుని వెళ్తాడు. అలా తిరిగి వచ్చిన తర్వాత మురుగన్ వెంటనే మురగయ్య ఇంటి దగ్గరికి బండి తీసుకోవడానికి వెళ్ళగా మురగయ్య వైఫ్ మాత్రం మురుగన్ని చూసి, ఇక నుంచి 50 కాదు రోజుకు 100 రూపాయలు ఇస్తే మాత్రమే ఈ బండి ఇస్తాను అని అంటుంది.
దాంతో ఆ మురుగన్ సరే అని చెప్పి ఆ బండిని తీసుకుని అక్కడి నుంచి వెళతాడు. కానీ అప్పటి నుంచి 2 రోజుల పాటు వర్షాలు పడుతూనే ఉంటాయి. దాంతో మురుగన్కి పని కూడా చాలా తక్కువ అవుతుంది. అలాంటి సమయంలో మురుగయ్య బాగా తాగి వచ్చి ఆ మురుగన్ని చూసి, నువ్వు రెంట డబ్బులు మా ఆవిడికిచ్చి ఈ బండిని తీసుకుని వచ్చావు కదా, నాకు ఇప్పుడే అర్జెంటుగా డబ్బులు ఇవ్వు తాగడానికి అంటూ గొడవ చేయడం మొదలు పెడతాడు. అలా గొడవ పడుతున్న సమయంలో మురుగయ్య తాగిన మత్తులో మందు బాటిల్ని పగలగొట్టి మురుగన్ని పొడవడంతో మురుగన్ని వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేయడానికి తీసుకుని వెళ్తారు. కానీ ఆ మురుగన్ తలరాత ఏమో కానీ అక్కడికి వెళ్ళగానే అక్కడ హాస్పిటల్లో అందరూ కూడా స్ట్రైక్ చేస్తూ ఉంటారు. దాంతో మురుగన్తో పాటు హాస్పిటల్కి వచ్చినటువంటి పద్మప్రియ ఇప్పుడు ఏం చెయ్యాలి అని హాస్పిటల్లో తిరుగుతూ ఉండగా బయట స్ట్రైక్ అని చెప్పి లోపల నర్సులు మాత్రం చాలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అది చూసినటువంటి పద్మప్రియ అక్కడికి వెళ్లి వాళ్ళని చాలా బండబూతులు తిడుతుంది. ఇదంతా విన్నటువంటి ఒక డాక్టర్ పరిగెట్టుకుంటూ అక్కడికి వచ్చి మురుగన్కి ట్రీట్మెంట్ చేసి కట్టు కడతాడు. ఆ సమయంలో ఒక కానిస్టేబుల్ మురుగన్ దగ్గరికి వచ్చి, నువ్వు ఒక కంప్లైంట్ ఆ మురుగయ్యకి వ్యతిరేకంగా రాసివ్వు అని అంటాడు. కానీ మురుగన్ మాత్రం వద్దు సార్, ఆ మురుగయ్యకి కూడా ఒక ఫ్యామిలీ ఉంది కదా, తను జైలుకి వెళ్తే తన ఫ్యామిలీ చాలా బాధపడుతుంది, తన మీద ఏమీ కేసులు వద్దు అని అంటాడు. దాంతో కానిస్టేబుల్ ఆ మురుగన్ని చూసి, నీ దగ్గర ఖర్చులకి ఏమైనా డబ్బులు ఉన్నాయా అని అడుగుతాడు. మురుగన్ లేవు అని చెప్పడంతో కానిస్టేబుల్ వెంటనే మురుగన్ని చూసి, సరే అయితే ఈ పద్మప్రియని ఒకసారి ఇంటికి పంపించు, డబ్బులు ఇచ్చి పంపిస్తాను అని అంటాడు. దాంతో పద్మప్రియ డబ్బులు తీసుకురావడానికి ఆ కానిస్టేబుల్ ఇంటికి వెళ్ళగా కానిస్టేబుల్ మాత్రం డోర్స్ ని లాక్ చేసి పువ్వులు మందు తీసుకుని వచ్చి తన ముందు పెడతాడు. కట్ చేస్తే కొద్దిసేపటి తర్వాత పద్మప్రియ డబ్బుల్ని మరియు కొన్ని చిప్స్ ని తీసుకుని అక్కడి నుంచి వెళుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఏమనుకుంటున్నారు? ఆ అమ్మాయి ఏదో తప్పు చేసింది అనుకుంటున్నారు కదా. కానీ ట్విస్ట్ ఏమిటి అంటే అక్కడ పద్మప్రియకి తనకు ప్లస్ పాయింట్ తన వాయిసే కావడంతో అక్కడ గట్టి గట్టిగా అరుస్తుంది. దాంతో ఆ కానిస్టేబుల్ భయపడిపోయి, నా వైఫ్ షాపింగ్ కి వెళ్ళింది, వెంటనే డబ్బులు తీసుకుని వెళ్ళిపో అని డబ్బులు ఆ పద్మప్రియకి ఇచ్చి అక్కడి నుంచి పంపించేస్తాడు. కట్ చేస్తే మరో పక్క స్వర్ణకి ట్రీట్మెంట్ చేయిస్తున్న డాక్టర్ ఒక టెస్ట్ చేయగా ఆ టెస్ట్ లో స్వర్ణకి తన ఆరోగ్యం నయమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఆ విషయం తెలుసుకున్న స్వర్ణ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి మురుగన్ కూడా తన పిల్లల్ని తీసుకుని స్వర్ణకి తగ్గుతుంది అని తనని కలిసి రావడం కోసం అక్కడికి బయలుదేరతాడు. ఆ సమయంలో స్వర్ణ ఫాదర్ వచ్చి ఆ మురుగన్ని చూసి మాట్లాడుతూ, ఇప్పుడిప్పుడే నా కూతురికి నయం అవుతుంది, నువ్వు మళ్ళీ వచ్చి నా కూతురిని కలిస్తే నా కూతురు నీ కూతురు మీద ఉన్న ప్రేమతో తను వేరే డెసిషన్స్ ఏమైనా తీసుకోవచ్చు, అప్పుడు పరిస్థితి కూడా చేయి దాటిపోతుంది, ప్లీజ్ నా మాటల్ని అర్థం చేసుకుని ఇంకెప్పుడూ కూడా నువ్వు ఇక్కడికి రావద్దు అని అంటాడు. దాంతో ఆ మురుగన్ చాలా మౌనంగా బాధపడుతూ తన పిల్లల్ని తీసుకుని అక్కడి నుంచి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి మురుగన్, నేను ఎంత కష్టపడినా కూడా నా కూలీ డబ్బులు నా సంసారానికి సరిపోవడం లేదు, ఇక్కడ నేను బ్రతకలేకపోతున్నాను, మా తమిళనాడులో మా ఊర్లో నాకు కొంత పొలం ఉంది, నేను అక్కడికే వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకుంటూ నా పిల్లలందరినీ కూడా మంచిగా చూసుకుంటాను, ఇక్కడైతే నేను ఉండలేను, అక్కడికి వెళ్ళిపోతాను అని డిసైడ్ అవుతాడు. అలా మురుగన్ నేను మా సొంత ఊరికి వెళ్ళిపోతున్నాను అని చుట్టుపక్కల అందరికీ చెప్పడంతో వాళ్ళందరూ కూడా కొంచెం బాధపడుతూ ఉంటారు. పద్మప్రియ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. మురుగన్ వాళ్ళ ఇంట్లో ఉన్న కొన్ని వస్తువుల్ని అమ్మేసి వాళ్ళు చేసినటువంటి చిన్న చిన్న అప్పుల్ని కూడా తీర్చేస్తూ ఫైనల్ గా వాళ్ళు తమిళనాడుకి వెళ్లిపోవడానికి అన్ని సర్దుకుని బయలుదేరుతూ ఉంటారు. ఆ సమయంలో మురుగన్ పద్మప్రియ దగ్గరకు వెళ్ళి, నేను మా సొంతూరికి వెళ్లిపోతున్నాను, నువ్వు కూడా మాతో వస్తే వచ్చేయి అని అంటాడు. దాంతో పద్మప్రియ వెంటనే చాలా ఆనందంగా తన ఇంట్లోకి వెళ్లి తనకు ఉన్న బట్టలన్నీ కూడా సర్దుకుని ఆ మురుగన్ తో పాటు వాళ్ళ ఊరికి బయలుదేరి వెళుతుంది. అలా మురుగన్ తన పిల్లల్ని మరియు పద్మప్రియాని కూడా తీసుకుని బస్టాండ్ దగ్గరికి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు. సడన్ గా ఆ సమయంలో మురుగన్ కి, నేను ఆ స్వర్ణ మేడంకి ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నాను, ఒకసారి నేను స్వర్ణ మేడం దగ్గరికి వెళ్ళి చెప్పేసి వస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని తను ఒక్కడే ఒంటరిగా ఆ స్వర్ణ మేడం ఇంటి దగ్గరికి వెళ్ళగా అక్కడ అందరూ కూడా చాలా దుఃఖంగా ఉంటారు. మురుగన్ ఏమైంది అంటూ లోపలికి వెళ్ళగా అక్కడ అప్పటికే ఆ స్వర్ణ చనిపోయి ఉంటుంది. నిజానికి స్వర్ణ చనిపోయి అప్పటికే 1.5 రోజు అయి ఉంటుంది. ఇదంతా కూడా స్వర్ణ ఫాదర్ మురుగన్ కి చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ స్వర్ణ ఫాదర్ మురుగన్ ని చూసి, నా కూతురు ఆఖరి కోరికని కూడా మేము తీర్చలేకపోయాం. నా కూతురు తన కళ్ళని నీ కూతురికి దానం చెయ్యాలనుకున్నది. కళ్ళు దానం చెయ్యాలంటే ఒక మనిషి చనిపోయిన 4 గంటల లోపల చెయ్యాలి. కానీ నా కూతురు చనిపోయినట్లుగా నా అల్లుడు నాకు చెప్పకుండా దాచిపెట్టి నా కూతురు ఆఖరి కోరికని కూడా తీర్చనీయకుండా చేశాడు. నా అల్లుడికి మాత్రం నువ్వు తమిళనాడుకి చెందిన ఒక పేదవాడు అని, తమిళనాడులో ఉన్న పేదవాళ్ళకి మనం ఎందుకు కళ్ళునివ్వాలి అని ఇలా చేశాడు. నీ కూతురికి కళ్ళు దానం చేయలేకపోయినందుకు నా కూతురు స్వర్ణ తరపున నిన్ను క్షమాపణ కోరుకుంటున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న మురుగన్ చాలా పెద్ద మనసుతో ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మురుగన్ తన ఫ్యామిలీతో కలిసి తన సొంత ఊరికి వెళుతూ ఉన్న సమయంలో పద్మప్రియ మురుగన్ని చూసి ఇప్పుడు స్వర్ణ మేడం ఎలా ఉంది అని అడుగుతుంది. దానికి ఆ మురుగన్ సమాధానం చెప్తూ, ఇప్పుడు స్వర్ణ మేడం పూర్తి ఆరోగ్యంగా ఉంది, తను ఇంకా నిండు నూరేళ్లు బ్రతుకుతుంది అని అంటాడు. ఆ మాటలు విన్న కావ్యకి అంటే ఇంకా మనకు జీవితంలో కళ్ళు రావు అని డిసైడ్ అవుతుంది. ఆ తర్వాత కావ్య బస్సులో నుంచి తన చేతిని బయటికి పెట్టి అక్కడ ఏదో పడుతున్నట్లుగా పట్టుకొని తీసుకుని వస్తున్నట్లుగా చేస్తూ ఉంటుంది. అది చూసినటువంటి మురుగన్, ఏంటమ్మా చెయ్యి బయట పెట్టి ఏం పడుతున్నావు అని అడుగుతాడు. దానికి ఆ కావ్య సమాధానం చెప్తూ నేను గాలిని పడుతున్నాను అని అంటుంది. కానీ ఫ్రెండ్స్, వాస్తవానికి ఎవరూ కూడా గాలిని పట్టుకోలేరు. కానీ ఈ మూవీ డైరెక్టర్ ప్రకారం మనం ఎలాగైతే గాలిని పట్టుకోలేమో మన జీవితంలో కూడా అన్ని విషయాల్ని మనం పట్టుకోవడం కుదరదు. ఉన్న దాంట్లోనే జీవితాన్ని సర్దుబాటు చేసుకుని వెళుతూ ఉండాలి అని చెప్పి ఈ మూవీని ముగిస్తారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.